హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes.
Vinayaka Chavithi రోజున వినాయకుడికి ఎంతో ఇష్టమైన జిల్లేడుకాయల్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. మా ఇంట్లో అయితే దీన్ని చాలా ఇష్టంగా తింటారు. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ మనం పిండిని ఉడికించుకోవాలి. పాన్లోకి 1.5 గ్లాస్ వాటర్ని పోసుకుని కొద్దిగా సాల్ట్ని, పావు టీ స్పూన్ నెయ్యిని వేసుకుని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరిగేటప్పుడు స్టవ్ ఫ్లేమ్ని లోలో పెట్టుకుని మనం ఏ గ్లాస్ తోటైతే వాటర్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి వరిపిండిని తీసుకోవాలి. వరిపిండిని వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారేలోగా దీంట్లోకి కావలసిన కొబ్బరి ఉండల్ని రెడీ చేసుకుందాము. దీనికోసం ఒక కప్పు ఫ్రెష్ కొబ్బరి తురుముకి హాఫ్ కప్పు బెల్లాన్ని తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కూడా పాన్లో వేసుకుని ఉండ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా వచ్చాక స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. మనం ఏ షేప్లో అయితే కుడుముల్ని చేసుకుంటున్నామో దానికి తగినట్లుగా కొబ్బరి ఉండల్ని చేసుకోవాలి. నేను ఇక్కడ జిల్లేడుకాయల కింద ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఓవెల్ షేప్లో చుట్టుకున్నాను. ఇప్పుడు మనం ఉడికించిన పిండి చల్లారిన తర్వాత కొద్దిగా చేత్తోటే బాగా ఒత్తుకుంటే మెత్తటి పిండి ముద్దలాగా రెడీ అవుతుంది. చేతికి నెయ్యిని రాసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ చిన్న సైజు పూరీలాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకునేటప్పుడు పిండి కనుక విరిగిపోతున్నట్టుగా ఉంటే కొద్దిగా తడిని చేసుకుంటూ వీటిని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత దీని లోపల కొబ్బరి ఉండల్ని పెట్టుకుని కొబ్బరి బయటికి రాకుండా చుట్టూ నొక్కుకోవాలి. జిల్లేడుకాయల్ని నొక్కుకున్న తర్వాత ఇడ్లీ రేకుకి కొద్దిగా నెయ్యిని రాసుకుని మనం ఇడ్లీని ఎలా అయితే ఉడికించుకుంటామో అలాగే ఒక 5 నుంచి 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుంటే చేతికి అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే. వీటిని ఇప్పుడు పక్కకు తీసేసుకుని మిగతా వాటిని కూడా ఇలాగే ఉడికించుకోవాలి. ఇవి వేడిగా ఉండగా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే అంటుకుపోయి లోపల ఉండే కొబ్బరి అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ టిప్స్తో కనుక మీరు జిల్లేడుకాయలను చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ వినాయక చవితికి మీరు కూడా మీ ఇంట్లో వీటిని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో కింద కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.